ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఎటువంటి నేరం కింద అరెస్ట్ చేశారో ఖచ్చితంగా చెప్పాల్సిందేనని భారత సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. అరెస్టైన నిందితుల రాజ్యాంగ హక్కులను కాపాడేలా సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఎటువంటి నేరం కింద అరెస్టు చేసిన నిందితులకైనా సరే ఎలాంటి మినహాయింపులు లేకుండా అరెస్టుకు గల కారణాలను లిఖితపూర్వకంగా వారికి అర్థమయ్యే భాషలోనే తెలియజేయాలని ప్రధాన న్యాయమూర్తి justice BR Gavai, justice Augustine George మసీహిల్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం తేల్చి చెప్పింది. అరెస్టు సమయంలో అలా చేయడం సాధ్యం కాని పరిస్థితుల్లో రిమాండ్ కోసం న్యాయమూర్తి ఎదుట నిందితుడిని హాజరుపరచడానికి కనీసం 2 గంటల ముందునైనా తెలియజేయాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. కారణాన్ని లిఖితపూర్వకంగా తెలియజేయనందుకు అరెస్టు చెల్లదని ప్రకటించకుండా ఉండాలంటే సహేతుకమైన సమయంలోనైనా దానిని అందజేయాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. అయితే ముంబైలో 2024లో BMW కారుకు సంబంధించిన హిట్ అండ్ రన్ కేసులో నిందితుడు దాఖలు చేసిన అప్పీలుపై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది.